హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంకుకు సంబంధించి పర్సనల్ లోన్ తీసుకుని ఆ లోన్ చెల్లించలేదన్న కారణంతో బ్యాంక్ అధికారులు దారుణమైన పని చేశారు. ఆ ఆ వ్యక్తి యొక్క భార్యను తీసుకొచ్చి బ్యాంకులో బంధించారు. ఆ తర్వాత ఆ వ్యక్తి ఏం చేశాడు ఏంటి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలా తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళితే, ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో ప్రైవేట్ బ్యాంకు ఉద్యోగులు అమానవీయంగా వ్యవహరించిన ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈఎంఐ చెల్లించలేదన్న కారణంగా ఓ వ్యక్తి భార్యను బలవంతంగా బంధించి ఉంచిన వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతోంది. కోటాను కోట్లు రుణాలు తీసుకున్న బడాబాబుల విషయంలో మాత్రం ఒక రకంగా వ్యవహరించే వ్యవ బ్యాంకులు సాధారణ ప్రజల పట్ల ఈ రకంగా వ్యవహరించడం పైన సర్వత్రా కూడా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, పూంచ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రవీంద్ర వర్మ అనే వ్యక్తి తన భార్యతో కలిసి నివసిస్తున్నారు. బౌమ్రా బమ్రౌలీలోని ఆజాద్ నగర్లో ఒక ప్రైవేట్ బ్యాంకులో నలభై వేల రూపాయలు వ్యక్తిగత రుణం అంటే పర్సనల్ లోన్ తీసుకోవడం జరిగింది. ప్రతి నెల కూడా రెండు వేల నూట ఇరవై రూపాయలు ఈఎంఐ చెల్లిస్తున్న రవీంద్ర ఇటీవల కొంచెం ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోవడంతో కొన్ని వాయిదాలు మాత్రం చెల్లించలేకపోయాడు. అయితే ఈ క్రమంలోనే గత సోమవారం ఈఎంఐల గురించి మాట్లాడాలని రవీంద్రను బ్యాంకుకు రావాలని ఉద్యోగులు పిలిపించినట్లు సమాచారం. తన భార్య పూజావరంతో కలిసి బ్యాంకుకు వెళ్లిన రవీంద్రకు అక్కడ ఊహించని షాక్ ఇచ్చారు సిబ్బంది. పూజను బలవంతంగా బ్యాంకు లోపల కూర్చోబెట్టి బాకీ మొత్తం చెల్లించే వరకు ఆమెను వదిలిపెట్టబోమని చెప్పినట్లుగా ఆరోపిస్తున్నారు. ఇంటికి వెళ్ళి డబ్బు తీసుకొచ్చి మీ భార్యను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళండి అంటూ బెదిరించినట్లు చెప్తున్నారు. ఎంత వేడుకున్నా డబ్బును వెంటనే ఏర్పాటు చేయలేనని చెప్పినా కూడా బ్యాంకు ఉద్యోగులు అయితే వినిపించుకోలేదని రవీంద్ర వాపోతున్నారు. దాంతో ఆయన ఇంకేం చేశారు, డైల్ డబల్ వన్ టూకి అంటే మనం ఎలా వన్ డబల్ జీరోకి ఎలా చేస్తాం అలాగే డబల్ వన్ టూకి ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకోవడం, బ్యాంకు ఉద్యోగుల నిర్బంధం నుంచి పూజావరం అయితే విడిపించారు. దాదాపు నాలుగు గంటల పైగా తన యొక్క తన భార్యను బందీగా ఉంచారని రవీంద్ర వర్మ అయితే ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ ఘటనతో మరో విషయం కూడా వెలుగులోకి వచ్చింది. మొత్తం రవీంద్ర వర్మ ఇప్పటి వరకు కూడా పదకొండు వాయిదాలు జమ చేశానని, కానీ బ్యాంకులో మాత్రం కేవలం ఎనిమిది వాయిదాలు మాత్రమే చూపించారని వాపోయాడు. ప్రస్తుతం ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అంతేకాకుండా అమానుష్య చర్యలకు పాల్పడిన బ్యాంకు ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఎలాంటివి పునరావృతం కాకుండా చూడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా కూడా లోన్ యాప్ల వేధింపుల కారణంగా ప్రజలు ఆత్మహత్యలకు పాల్పడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం తమిళనాడు ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొచ్చింది. ప్రజలను మైక్రో ఫైనాన్స్ సంస్థలు కానీ, డబ్బు ఇచ్చే అప్పు ఇచ్చే ఏజెన్సీలు కానీ లోన్ యాప్ బలవంతాల వసూలు నుంచి రక్షించడమే లక్ష్యంగా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ నిబంధనలను ఉల్లంఘించి బలవంతపు వసూళ్లకు పాల్పడితే మూడు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష, అలాగే ఐదు లక్షల వరకు జరిమానా విధించబడుతుందని అయితే ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు. ఈ తరహా చట్టాన్ని దేశవ్యాప్తంగా కూడా ప్రవేశపెట్టాలని అందరూ కోరుతున్నారు. మరి ఏ నిర్ణయం తీసుకుంటారు ఏంటనేది అయితే చూడాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.